శివాయ గురవే నమః. ఈరోజు మనం ఉచ్చాటన ప్రయోగానికి సంబంధించినటువంటి మంత్రం తెలుసుకుందాం. ఇదంతా కూడా రుద్రయామల తంత్రంలో స్తంభనాది దశప్రయోగ విధానాలని చెప్పేసి ఉంటుందన్నమాట. త్రయోదశ పటలంలో ఉంటుందన్నమాట. ఓకే, త్రయోదశ అంటే పదమూడో అధ్యాయంలో ఉంటుంది. రవౌ గత్వా శ్మశానం తు జపేన్మూలం మహేశ్వరి యజ్జపేన భవే శత్రు ఉచ్చాటన మరిందమం తారం హృంక శరత్కామం కోటత్రయమతోచ్చరేత్ కామశ్చక్తిస్తదంతారం ఫట్ ఉచ్చాటనకో మనుః దశవారం జపేన్మంత్రం విధినా పరమేశ్వరి రిపుముచ్చాటయేద్దేవి సార్వభౌమమపి ప్రియే. అది కరెక్ట్గా చెప్తున్నాడు. ఆదివారం శ్మశానములో దీనికి చెయ్యాలని చెప్పేసి ఉచ్చాటనాన్ని, ఆ బీజాలు కూడా ఏంటి ఏమిటి అనేది కూడా చెప్తున్నారు. తారము, శరత్కామము, కూటత్రయము, అట్లాగే మన్మథ బీజము మతోచ్చరేత్ కామశక్తి, మళ్ళీ తర్వాత మళ్ళీ తదనంతరం తారము ఫట్ అనేటువంటి ఉచ్చాటనానికి ఉపయోగించమని ఈ విధంగా చెప్తున్నారు దాన్ని. కాబట్టి ఈ మంత్రము ఎలా ఉందనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ప్రణవం, తర్వాత హ్రీం, తర్వాత ఐం, తర్వాత క్లీం, తర్వాత కూటత్రయము. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటమని పంచదశి మంత్రములు ఏదైతే ఉంటుందో తెలుసు కదా. పంచదశి మంత్రం కా ఏ ఏల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం, దాంట్లోంచి మనకి వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటము అని చెప్పి వస్తుంది. అదే కూటత్రయం అక్కడ. ఆ తాసిన తర్వాత మళ్ళా క్లీం బీజం, మళ్ళీ ఏం అనే బీజం, మళ్ళీ హ్రీం అనే బీజం, మళ్ళీ ప్రణవం, తర్వాత ఫట్. ఇదనమాట. మరలా మంత్రం ఒకసారి చూద్దాం. మొదటగా ప్రణవం, తర్వాత హ్రీం బీజం, తర్వాత ఏం అనే బీజం, తర్వాత క్లీం అనే బీజం, మళ్ళీ కూటత్రయము, మళ్ళీ క్లీం, మళ్ళీ ఏం, తర్వాత మరి హ్రీం, తర్వాత ప్రణవం, తర్వాత ఫట్. ఇది ఈ మంత్రం. ఉచ్చాటనం అంటే మనకి ఇబ్బంది కలిగిస్తున్న వాడిని మనకి దూరంగా పంపించి వేయటం, మన ఎదురు కూడా కళ్ళ ఎదురు.